మూడు నలభై చెప్పి ముప్పై ఆరట. ఇరవై రెండు కలిగినా
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్. ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతుంది. వీటిని లక్ష ఇరవై రెండు వేలకు ఈయన అడుగుతున్నాడంట. ఒకటి ఇరవై రెండు అడుగుతున్నాడా?
వద్దు, నా మారు నా మారును రైతులు దూర పడవచ్చినారు, దూర పడవచ్చినారు రైతులు.
చెప్పినా నేను ఎద్దులు మంచివిరా నాయన.
వద్దు, శ్రీకారం వేయలేను. నువ్వు సరపస వరకు చంపేస్తాను.
తప్పకుండా నేను నేటి ఏమంటే ఎత్తాను.
యావదు యాలే చెప్పినా కమ్మా చెప్పిన
ఇంకా యాలే అని ఇంకా మేటి
చెప్పినాను
అప్పుడే.
ఇంకా నిన్ను చూసి ఆయన దగ్గర లొంగేసిండు
మరి నేను చూసి
యాడ చెప్పినా చెప్పి
రేటు.
అప్పుడే కమ్మా చెప్పినారు.
ఆడ ఆట ఒకటి
యాలే
మరి ఎందుకు పంచ నేను అవుతుందో కాదా?
అరవై చెప్తుంటే నేను
నేను చేయబోద్దు.
వద్దు పట్టు,
యాలే అని మేటికి పోని పోని.
యాలే యా తక్కువ ఏం ఇప్పుడా?
వద్దు పట్టు, రాలేదు
ఏ
యా తక్కువనే
లేదు కనుకో.
యాలే కానీ ఇంకా మేటికి పోని పో. తెగి
యాలే. నువ్వు నాకే చెప్తావా, నాకే చెప్తావా?
ఇంకా యావద్దు కనుకో, నువ్వు పో, యా
యాదు
ఇక్కడ ఇక్కడ ఓయ్యా
లే ఎదురు
కాదు కాదు కోపంగా ఇనే ఇనే మాట ఇనే ఒకటి
పెద్ద మంచి తెగిన అక్కడ
అయితే నీకు తక్కువ
ఆ చేతకాడు ఏమో బేరగాడు అతను.
ఇంకా ఉండేను ఉండేను పో. యాడ ఏం ఎక్కువ చెప్పిండు ఆయన?
ఏం ఎక్కువ చెప్పలేను.
ఒక్కటి తక్కువ ముప్పై అన్నా బట్టి ముప్పై పెట్టుకో.
లేదబ్బా,
ఒకటి ముప్పై అడుగుతున్నాడు. One lakh thirty thousand.
ముప్పై అన్నా అదే ఆడేనా? అదే ఐదు మేము చూసి అడగా చూసి ఐదు కడగా ఐదు కడగ మేము చూసిందిమే.
అంటే
ఇంకా వద్దు అనుకోండి.
ఎవరన్నా అడిగిన కానీ అడిగిన మాట
ఇంకా అయ్యి అనుకో అడిగినారు
ఐదు కడిగి ఐదు మేము చూసిన ఐదు కడిగి
నువ్వు ఏదో చూసలేవు కానీ కాదని ఏదో ఆయన కూడా లేకుండా అంత పెద్ద మనిషి బిగ్గ అంత బిగ్గర పట్టుకోడు కానీ అడిగినందుకే పట్టింది లేవు చూడు నువ్వు.
ఎద్దులు తెమ్మని అనుకోండి. అడిగిపోయినా మస్తు అడిగినారు, నీకు ఎందుకు ఇంకా
ఎంత దొబ్బుదావు అమ్మంతుల్ని
ఎంత
వద్దు మళ్ళీ
ఎన్ని సంతనే నువ్వు మా అక్కడ రాకుండా మళ్ళా
వస్తా నేను అమ్మనని చెప్పినాక అయిపోయినా
నీకు అర్థంగా చూసుకో, మీకు నీకు అర్థంగా చూసుకో.
రాలేదు పోరా నాయనా, నువ్వు చెప్తేనా అది వద్దు మళ్ళా, ఇంకా వద్దు మళ్ళా, బేరం వద్దు, ఇంకా ఉండని అవి బేరం వద్దు, అమ్మని పోయి ఉండని.
పారదడా కొంచెం పెడతానా? తినవా ఇప్పుడు నీకానా తినిపించానా?
అమ్మని సంతకు వచ్చినావా?
అరే మరి ఏం
అవునా, అమ్మనికి
నీకా తినిపించా నీకు?
చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి నేను?
మరి ఎందుకు నాకు ఎద్దులు మళ్ళా
ఇస్తా ఎందుకు ఇవ్వాలి? ఆరు చెప్పిన ఆరు పట్టుకో ముప్పై ఆరుకి
అని చెప్పినాక నలభై చెప్పినా నలభై
అంటే అరవై చెప్పాలి నీకు బేరం.
ఏకం తక్కువ సార్ పంపిస్తా.
ఏ వద్దు,
వాడినే
ఇష్టమైతే ఐదు ఐదు కొట్టుకపోగా
సరే కూడా అమ్ముకోని నాలుగు ఇస్తాం. కట్టేపోగా బా బా కట్టేపా కట్టేపోగా నా కట్టేపా లేపా
ఒకటి ముప్పై ఐదు అడు చెప్తున్నాడు ఈయన. లాస్ట్ ఒకటి ముప్పై నాలుగు అడుగుతున్నాడు.
ఓ ఈయన ఈయన ఇంకా ఈయన ఆయన
కట్టేపో లేపా రెండు వేలు రెండు వేలు కానీ తమాషా
One lakh thirty four thousand అడుగుతున్నాడు.
ఏదో పొద్దునే పొద్దునే బేరం పెద్ద మంచి.
ఏమి ఇవ్వాలా చెప్తే కదా
అరే రే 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 తెగని పోయా ఒకసారి ఈయన.
ఏమి ఇవ్వాలా?
ఏ ఈ పోవా.
అరే రే రే యాలే మేటి కానీ ఇంకా పో అక్కడ ఊరికే.
లేదు
తీసుకో తీసుకో భయాన తీసుకో, ఏం కాదు కానీ తీసుకో. నాలుగు వేల కొనని తీసుకో.
చూడు
ఎంతకా
గుద్దకా నలభై ఉంది.
పెద్ద పెద్ద మనిషి ఎంతకా?
రానా ముప్పై ఐదు ఒకటి ముప్పై ఐదు.
ముప్పై ఐదా ముప్పై నాలుగా? వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌజండ్కు వ్యాపారం అయిపోయింది. కొన్నోళ్ళు ఎవరు రైతు? ఏ ఊరు మనది?
ఉల్లిందకొండ,
ఉలిందకొండ. ఎక్కడ?
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా ఉలిందకొండ రైతు. నీవేనా కొన్నది? ఏం పేరు?
రామాయ నాగరాజు.
నాగరాజు. ఏ రెండు పేర్లు చెప్తావు?
మా అన్నకు తీసుకున్నాం, మా అన్నకు తీసుకున్నాను.
మీ అన్నకు తీసుకున్నావా? మీ అన్న పేరు రామాంజనేయులా?
నా పేరు రామాయణ, మా ఆయన పేరు నాగరాజు.
మీ అన్న పేరు నాగరాజు. మీ అన్న అన్నాడు మళ్ళా ఈయననేనా? ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
చెప్పండి చెప్పు నువ్వు.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.